అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
2025 ఆంగ్ల సంవత్సరం కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, మరి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది, మీ మాటలో వివరించండి.
తప్పకుండా నాన్న. కన్యా రాశి అంటేనే మనకు ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాల వారు, అదేవిధంగా హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రము కూడా 1, 2 పాదాలు కూడా ఇందులో పడుతున్నాయి. ముఖ్యంగా పా అక్షరం మీద ఉండేటువంటి వారు ఎక్కువ కూడా దీని కిందికి రావడం జరుగుతుంది. అనా అక్షరం కానీ, ఢా అక్షరం మీద ఉండేటువంటి వారు కానీ, షా అక్షరం మీద ఉండేటువంటి వారు కానీ, శంకర్ అని కానీ ఇట్లా కొంత. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి ఈ యొక్క 2025వ సంవత్సరము ఆంగ్ల సంవత్సరంలో ఎట్లా ఉండబోతుంది అంటే సప్తమ శని రాబోతున్నారు వీరికి. రాహువు ప్లేస్లోకి శనైశ్వరుడు వెళ్ళి రాహువు కిందికి శనైశ్వరుడు పైకి, రాహు వీరికి 6వ స్థానము, అదేవిధంగా సప్తమాతు కేతువు మన సప్తమాతు శనేశ్వరుడు వెళ్ళబోతున్నాడు. మరి సప్తమాతు శనేశ్వరుడు వెళ్ళడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని చూసుకోబోయే ముందు శని వల్ల ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కన్యా రాశి వారికి. ఉద్యోగం చేయుట రోజువారి ప్రయాణాలలో జాగ్రత్త అవసరము. ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో టూ వీలర్ మీద కానీ కారులో కానీ ఇట్టి ప్రయాణాలలో ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉంటాయి. పొత్తు వ్యాపారమందు మోసము, భార్యాభర్తలలో గొడవలు, ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా బయటపడము, స్త్రీ మూలక ఇబ్బందులు, స్త్రీ మూలక ఏమైనా అది పెద్దగా ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి ఇక్కడ. మరొకటి పొత్తు వ్యాపారం అందు మోసం అని చెప్పుకున్నాం, నమ్మినచో నష్టపోతారు. కనుక కన్యారాశి వారు పొత్తుల ఏమైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేటువంటి వారు వద్దు. ఈ సంవత్సరము వచ్చే సంవత్సరము చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఇది మాత్రము చాలా అంటే చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ, కానీ ఆచరణలో మాత్రము సాధ్యం కాదు. మానసిక చింతన ఉన్నది, పరిచయం లేని వ్యక్తులను నమ్మరాదు అని చెప్తున్నాం. దురాలోచన, మితిమీరినటువంటి కోపము, సెంటిమెంట్ వస్తువులను అమ్ముకొనుట, చింతించుట, బాధపడట, అనవసరమైనటువంటి పనులు చేసి ఇబ్బంది పడడము, ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, మీ మీద నరదృష్టి అధికంగా ఉండేటువంటి పరిస్థితి, ఎవరో మీకు బ్లాక్ మ్యాజిక్ చేశారా అనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. ఏ పని చేసినా బాగా ఆలోచించి చేయాలి. నరదృష్టి అధికంగా ఉండబోతూ ఉన్నది. ఇది మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సినటువంటి ముచ్చట ఈ యొక్క కన్యారాశి వారికి విషయం. మరి ఈ రాశి స్త్రీలకు కానీ పురుషులకు కానీ సంవత్సరము గురువు మూలకంగా మనకు అనుకూలంగా ఉంది. రాహువు కేతువు మూలకంగా అనుకూలంగా ఉన్నవి. ప్రయత్నించినటువంటి పనులు కొంత అతి కష్టం మీద మాత్రము పూర్తి చేసుకుంటారు. వివాహం కాని వారికి తండ్రి లేని సంబంధాలు వస్తాయి ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి, మార్చ్ తర్వాత నుండి తప్పకుండా కూడా చూసుకోండి. తండ్రి లేని సంబంధాలు వస్తాయి. మీకు సుమారుగా కూడా ఉత్తరము దిక్కు లేదా తూర్పు, ఈశాన్యము ఈ మూడు ప్రాంతాల నుండి సంబంధాలు వస్తాయి, ఆ దిశల నుండి. ఇంకా వివాహం కాని వారికి కొంత ఇబ్బందికరంగానే ఒక పరీక్ష కాలంగా చెప్పుకోవచ్చును. ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి బయటపడేటువంటి పరిస్థితి. కుటుంబ అనుకూలతలు అంతంత మాత్రంగానే ఉండేటువంటి పరిస్థితి. అవసరాలకు ధనం అందుతుంది. మీ ఆలోచనలు పలు విధములుగా ఉంటాయి. ఊహించని ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. ఒక విషయమై సందిగ్ధకరంగా ఉంటుంది. శని ప్రభావం వల్ల మరియు కేతువు వల్ల ప్రతి విషయంలోనూ భారంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు సామాన్యంగానే ఉంటున్నాయి. ఏ వృత్తి వ్యాపారస్తులకైనాను కూడా మనస్థిమితం అనేటువంటిది లేదు. జనాకర్షణ అనేటువంటిది అద్భుతంగా ఉంది కన్యారాశి వారికి. సంవత్సర ప్రారంభంలో కొంతవరకు మేలు జరుగును. ధనము చేతికి అందును చక్కగా కూడా. ఉద్యోగస్తులకు మంచి బదిలీలు అనేటువంటిది జరగబోతున్నాయి. పెద్దవారితో విరోధము, ఆప్తులకు ముఖ్య సమాచారము అందించగలరు. వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వారికి అంతంత మాత్రంగానే ఉండబోతుంది. వ్యాపార ఉద్యోగములలో మార్పులు విద్యార్థులకు పరీక్ష సమయంలో అతిపెద్ద సమస్యగా మారుతున్నాయి. ప్రైవేటు మరియు ప్రభుత్వ ఉద్యోగదారులకు కొంత మనస్సు చంచలంగా ఉంటుంది. అనుకున్న పనులు ఆలస్యంగా నెరవేరుతున్నాయి. కొత్త పాత వ్యాపారాలలో అతి జాగ్రత్త వహించుట మంచిది. మెడికల్ వైద్య రంగంలో ఉండేటువంటి వారికి చిన్న చిన్న అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. మీ సంతానం గూర్చి ఆలోచనలు పెరుగును. పితృవర్గము వారితో శత్రుత్వము కలుగును. ఎల్ఐసి పాలసీలు, చీటీలు మీరు నిల్వ చేసేటువంటి ధనము సంవత్సర ప్రారంభము నుండి నవంబర్ లోపు కలిసి వచ్చును. భూమి, బంగారము మరియు విలువైనటువంటి వస్తువులు జూలై లోపు కొనుటకు అవకాశం ఉంది, బాగుంటుంది.
జాయింట్ వ్యవహారములలో ప్రారంభములలో బాగుంటుంది. తదుపరి అవగాహన లోపంతో దూరం కాగలరు. చిన్న పెద్ద పరిశ్రమలలో ఈ సంవత్సరము అక్టోబర్ వరకు బాగానే నడుస్తుంది. తదుపరి సంవత్సరము చివరలో కొంత ఆటంకాలు అయితే ఉండబోతున్నాయి. విద్యార్థులు అతి కష్టము మీద తక్కువ మార్కులతో ఉత్తీర్ణత, విదేశీ యానము నవంబర్లోగా కనబడుతుంది. నవంబర్లోగా ప్రయత్నము అనేటువంటిది ఫలించేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి కొత్త ప్రయత్నాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సినీ, కళ, నాటక, టీవీ, వీడియో వారికి సెప్టెంబర్ చివర యందు పెండింగ్లో ఉండేటువంటి పనులు పూర్తి కాగలవు. కొత్త కాంట్రాక్టుల దగ్గరకు వచ్చి ఏవైతే పనులు ఉన్నాయో అవి దగ్గరికి వచ్చి దూరం అయ్యేటువంటి పరిస్థితి. శస్త్రచికిత్సలు, ఆపరేషన్స్ వంటి విపత్తులు ఇవి మీకు ఎదురు కాబోతున్నాయి ఈ యొక్క కన్యారాశి వారికి. కనుక మీరు ఈ యొక్క శనేశ్వరునికి సంబంధించి కానీ, రాహువు అంటే దుర్గా అమ్మవారు, అదేవిధంగా ఇక్కడ కేతువు అంటే గణపతి ఆరాధన అనేటువంటిది చేయడం వల్ల 100కు 100% కూడా కన్యారాశి వారికి శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వ్యక్తిగత జాతకం అనేటువంటిది ఏ విధంగా ఉందో కనుక మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీ జాతకంలో రాహువు కానీ కేతువు కానీ దశ అంతర్దశలు ఒకవేళ అయిపోకుండా ఉంటే కొంత ఇబ్బందికరంగా ఉంటాయి. అయిపోతే ఆ యొక్క దశ అంతర్దశలు చాలా బాగుండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ యొక్క కన్యారాశి వారికి మన వద్ద చేసేటువంటి నవగ్రహ హోమాలలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. లేదు అనుకుంటే రావి చెట్టు వద్ద ఆవ నూనెతో దీపారాధన చేయడం వల్ల ప్రతి శనివారము కూడా ఆవ నూనెతో దీపారాధన రావి చెట్టు వద్ద చేస్తే శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. లేదా ప్రతి శనివారం ఎవరికైనా భోజనం ఏర్పాటు చేసే ప్రయత్నం చేయండి. వృద్ధాశ్రమం కానీ అనాథాశ్రమం కానీ ఏదైనా శనివారము దానము చేసే ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. మన వద్ద ఒకవేళ హోమాది కార్యక్రమాల్లో పాల్గొనాలంటే కేవలం 2500 మాత్రమే అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. All the best.
2025లో ఓవరాల్గా కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.